ఈరోజు mithuna Rashi Phalithalu. ఈరోజు వీరికి బుధగ్రహం మరియు చంద్రుని యొక్క గ్రహ విశేషము చేత బంధువర్గం వలన ఇబ్బందులు ఎక్కువగా ఉండగలవు. అధికమైన దృష్టి దోషాలు కలిగి ఉంటాయి. కావున ఎక్కువగా చెడు ఫలితాలు కలిగి అధికమైన మనోవిచారానికి గురి కాగలరు. మీరు చేస్తున్న వ్యాపారంలో తోటి వ్యాపారుల చేత కొద్దిగా విరోధాలు ఏర్పడగలవు. దాని వలన ధన రాబడికి ఆటంకాలు ఎక్కువగా ఉంటాయి. ప్రతి చిన్న విషయానికి ఎక్కువగా కంగారు పడుతూ ఉంటారు. చికాకులు అధికంగా ఉంటాయి. ఈరోజు ఎక్కువగా ఆందోళన కలిగి ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం ఫలించగా కొద్దిగా విచారానికి లోను కాగలరు. ఉద్యోగంలో అధికారుల వలన కొద్దిగా ఇబ్బందులు కలిగి మీ యొక్క ఉద్యోగంలో కొద్దిగా భేదం అనేది కలిగి ఉంటుంది. చిరు వ్యాపారులకు, చిరు ధాన్యం వ్యాపారులకు ఈరోజు కొద్దిగా గ్రహచార స్థితి బాగుగా ఉంటుంది. మరియు వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు కొద్దిగా ఈరోజు లాభసాటి యొక్క వ్యవహారం అనేది ఉంటుంది. Electrical, computer, editing, photography, direction, cine industry రంగం వారికి ఈరోజు మంచి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా ఫ్యాషన్ డిజైనింగ్, ఎంబ్రాయిడరీ, టైలరింగ్, మగ్గం వర్క్, కిరాణం మరియు మెడికల్, విద్యారంగం వారికి మరియు నిత్యావసర వస్తువుల వారికి, అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా లేనందున ఎక్కువగా చికాకులు, మనస్తాపం కలిగి ఉంటారు. కావున గ్రహచార దోష నివారణ గురించి నవగ్రహాల దగ్గర ప్రదక్షిణ చేసుకొని నువ్వులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.